హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనం అంబేద్కర్ konaseema జిల్లాలోని అమలాపురంలోని నల్లవంతెన దగ్గర fish మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. నల్లవంతెన దగ్గర fish మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. ఇది ఆదివారం ఆదివారం జరుగుతుందండి fish మార్కెట్. ఉదయం పూట మాత్రమే జరుగుతుంది, ఆదివారం ఆదివారం. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మన టైం వచ్చి తొమ్మిది అవుతుంది. మీకు అమలాపురంలో నల్లవంతెన దగ్గర fish మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. అమలాపురం అమలాపురం అన్నమాట. అమలాపురం అండి ఇది. అమలాపురం నల్లవంతెన దగ్గర మాట ఇది. ఇప్పుడైతే మనం నల్లవంతెన దగ్గరికి వచ్చి వచ్చేసాం. మనకు కనపడుతుంది కదా కార్లు అయ్యింది, అదే నల్లవంతెన. అమలాపురంలో నల్లవంతెన ఎర్రవంతెన ఉంటుంది. నల్లవంతెన దాటిన తర్వాత ఎర్రవంతెన అయితే వస్తుంది ఇటు నుంచి వెళ్తే. అదే అన్నమాట నల్లవంతెన అంటే. నల్లవంతెన పక్కనే fish మార్కెట్ అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇదే fish మార్కెట్ అన్నమాట. అమలాపురంలోనే నల్లవంతెన దగ్గర fish మార్కెట్. fish మార్కెట్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మార్కెట్ అంతా చూపిస్తాను, తర్వాత అయితే మార్కెట్ అంటే చిన్నది, చిన్న మార్కెట్. ఆదివారం ఆదివారం జరుగుతుంది, ఉదయం పూట జరుగుతుంది అన్నమాట. మార్కెట్ అయితే చూసేయండి, తర్వాత అయితే రేట్లు అడిగి చెప్తాను. మార్కెట్ అంతా చూడండి. అమ్మా బాగున్నావా?
వద్దాం.
మార్కెట్ అంతా చూడండి. అమ్మా బాగున్నావా?
ఇప్పుడైతే chicken రేట్లు ఎలా ఉన్నాయని అడుగుదాం. chiken రేట్లు అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ఎలాగా మాసం?
రెండు అరవై సార్ కేజీ బాయిలర్.
బాయిలర్ రెండు ఎనభై, ఫారెన్ రెండు వందలు.
రెండు వందలు సార్.
ఇది డైలీ ఉంటుంది మార్కెట్?
డైలీ ఉంటుంది సార్.
ఇది మా ఏట మాసం డైలీ ఉంటుంది ఇది chiken. అది fishmarket
chiken డైలీ ఉంటుంది సార్. daily ఉంటుంది సార్.
బ్రదర్ ఎలాగా మాసం? బాయిలర్ ఫారెన్ రెండు వందలా? ఓకే. పెడతాను, అన్ని సంతలు పెడతాను. మన అమలాపురం fish market అయ్యి పెట్టాను అన్ని సంతలు అయ్యి. ఎద్ది రేట్ ramanavideos అని కొట్టాల.
ఏంటి ఏది చేప?
ఇది ఎలాగమ్మా ఈ చేప?
అదే నూట యాభై చెప్తాం వందకి.
నో నూట యాభై చెప్తా ఉంది కదా. ఇదమ్మా సెలవతి
శిలావత మూడు వందలు చెప్తాం రెండు వందలు.
మూడు వందలు చెప్పి రెండు వందలు కదా. ఇది ఏంటమ్మా ఈ చేప? గడ్డి మూస.
గడ్డి మోసి అండి రైలేనా గడ్డి మోసి అది పెద్దది మరి ఐదు కేజీ చేప వెయ్యి రూపాయలు చెప్తాం.
ఎంతమ్మా ఇది? ఐ ఐదు కేజీలు చేప వెయ్యి రూపాయలే.
ఏండి మీరే అనే
ఫైనల్ ఎంతకి ఇస్తావు అది గడ్డి మోసు?
ఏది అది ఆరు వందలు యాభై కేజీ అయ్యి
కేజీ నూట యాభై, ఆరు వందలు ఏడు వందలకి ఇస్తావు ఇది?
ఏమో అంటాం చూడాలి. ఎంత అయింది? ఐదు ఆరు కేజీలు చేప అవుతుంది. ఆరు కేజీలు చేప అవుతే నూట యాభై చెప్తుంది. ఎంత అయింది లెక్క
నూట యాభై చెప్పిన ఇస్తావు. కేజీ నూట యాభై చెప్పిన అయితే ఇస్తావు నువ్వు ఆ రేటు.
ఏమన్నా వేసుకొచ్చాం మేము.
వేసుకొచ్చారు. ఓహో, కేజీ ఏ రేటుకి ఇస్తావు మరి అయితే?
నేను ఇంకో ఇరవై రూపాయలు ఎక్కువ
ఇంకో ఇరవై రూపాయలు వేసుకుని ఇస్తావు. ఓకే. ఈ కొయ్యంగా అని చెప్పమ్మా.
పోయింగా అక్కడ వందలు
కేజీ ఐదు వందలు,
ఐదు యాభై లేకపోతే ఆరు వందలకి ఇస్తాం.
ఐదు యాభై ఆరు వందలు. ఇదమ్మా ఇది
అది మూడు వందలు మూడు వందల యాభై.
మూడు వందల యాభై. ఈ పండుగప్పమ్మ
పండుగప్ప కేజీ ఐదు వందలు. ఇది రెండు కేజీలు చేప పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే ఇచ్చేస్తాను.
పన్నెండు వందలకి ఇచ్చేస్తా. తులసి చేపమ్మ?
తుళ్ళి వంద ఎనభైకి వేస్తాం.
ఓకే. ఈ రైలమ్మ ఇప్పుడు రైలు ఎలాగేస్తా?
ఈ పళ్ళెంలో ఆటో వంద
పల్లెలో రే పోగొచ్చి వంద రూపాయలమ్మా.
వంద రూపాయలు.
Okay okay.
నాకు ఏమన్నా వస్తుంది డబ్బు ఏండి పచ్చిరండి సార్.
నీ నీ దగ్గర చేపలు బాగున్నాయి అనుకో, నీ దగ్గర డైరెక్ట్గా జనం నీ దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు.
ఏండి సారు పేరు కూడా ఉండాలా గంగ
అయ్యా బాబాయ్ ఈ చెప్పు ఒకసారి రేట్లు చెప్పు. అయ్యా కొరమైన ఎలా చెప్పు?
పట్టేస్తాను కదా.
గవర్నమెంట్ నాలుగు వందలు
నాలుగు వందలా? ఎంత ఉంటుంది బరువు అది? కేజీ వస్తుందా?
కేజీన్నర వస్తాను.
కేజీ
రెండు కేజీలు వస్తా అంటున్నాను. కేజీ అంటున్నాడే.
రెండు కేజీలు వస్తుందా? ఓకే. ఎంత ఎంత చెప్తున్నావు ఇప్పుడు?
ఏదండి?
అది నాలుగు వందలా?
ఇదండి నాలుగు వందలు.
ఇయ్యి ఈ
మొత్తాలా అండి? మొత్తాలా అండి?
ఇవి చెప్పు, ఈ మూడు చెప్పు.
మూడు అండి, నాలుగు వేసి.
పడలేక వచ్చేసాను, వాళ్ళిద్దరు కొట్టు పడలేక.
నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. ఈ నాలుగు నూట యాభై రూపాయలే. ఏంటి చేపలు ఇవి?
మాత్రండి,
మాతలా, చైనా మాతలు. ఇంక ఇవి
ఇవ్వండి. మూడు అయిపోతారా? రెండు యాభై.
రెండు యాభై అలాగా మొత్తం. ఏంటి చేపలు అయ్యి?
ముక్కలు అయ్యి ముక్కలు ఇటు ముక్కలు
ఈట్లు ముక్కలే, మాతల ముక్కలే. ఎంత పోగొచ్చి?
మాత్రం ముక్కలు వందండి, వందండి.
పోగొచ్చి వంద రూపాయలు. ఓకే. ఈ మార్కెట్ అయితేనండి అమలాపురం నల్లవంతెన మార్కెట్ fish మార్కెట్ అయితే డైలీ ఉంటుందంటండి. వారానికి ఒకసారి కాదు, డైలీ ఉంటుందంట మార్కెట్.
ఈ రెండు ఉన్నాయండి.
కొరమేను
కూరగా పైకని గురుగారు సరిపోతాయా? అయ్యాను.
కొరమేను ఎంత కేసు బాబాయ్? అది ఎంత కది?
రెండు వందలండి.
రెండు వందలు. నువ్వు వేసి చెప్పాలి,
ఏ చెప్పరు కదన్నా.
నేను అడిగితే చెప్పింది. కొయ్యంగులు ఎలాగమ్మా ఇవి? కొయ్యంగులు ఎలాగా?
మూడు వందలండి.
ఒకటి మూడు వందలా? కేజీ మూడు వందలే. ఈ పెద్ద కొయ్యంగి ఎంత ఇప్పుడు ఇది?
ఆరు వందలు.
ఆరు వందలు. ఈ చిన్నదమ్మా
నాలుగు వందలు.
మూడు వందలు. ఇప్పుడు ఈ సొరలు
సర్లు మూడు మూడు వందలండి.
మూడు మూడు వందలు. ఈ రొయ్యలమ్మా? రొయ్యలు
ఏదో రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు. అమ్మా ఇప్పుడు ఈ రొయ్యలు ఎలాగ? ఈ గోదావరి రొయ్యలేనా? గోదావరి రొయ్యలు ఎలాగమ్మా ఇవి?
వంద.
వంద రూపాయలు. ఈ సొరలు నాలుగు వందలు.
అయ్యా నాలుగు వందలు.
ఇదేంటి చేప?
అదే గడ్డి మూసి ఐదు వందలు.
ఎంత ఇది? ఐదు వందలు. ఈ అమ్మ కొయ్యి సెలవు నూట యాభై.
ఒకటి నూట యాభై.
తులసి చేప నూట యాభై.
నూట యాభై.
చోర రెండు వందలు.
రెండు వందలు అయ్యి.
ఇది తులసి చేప, ఇది కొయ్యంగ మూడు వందలు.
ఇది మూడు వందలు. మూడు వందలు అయిపోయింది.
రొయ్యలు
మంచి కూడా టీవీ లైట్
డైలీ ఉంటుందా?
డైలీ ఉంటాం.
ఎన్ని గంటలకు ఉంటుంది పొద్దుట?
పన్నెండు గంటల దాకా ఉంటాం, వెళ్ళిపోతాం.
పొద్దుట పొద్దుట ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
ఆరు గంటలు కదా, ఆరు గంటలు.
ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఉంటారా డైలీని? ఓకే. అమ్మ ఒకసారి చేపల రేట్లు చెప్పమ్మా, యూట్యూబ్లో వస్తుంది. ఇప్పుడు ఈ రైలు ఎలాగమ్మా?
రెండు యాభై.
రెండు యాభై. ఇయ్యమ్మా నూట యాభై.
నూట యాభై.
పప్పు అమ్మ నూట యాభై రూపాయలు.
పప్పు నూట యాభై.
సొరలు ఎలాగమ్మా ఇవి?
సొరలు నాలుగు వందలమ్మ.
రెండు నాలుగు వందలే. తులసి చేప నాలుగు వందలు.
తులు నాలుగు వందలే.
ఇది
కుయ్యంగ్లండి జత ఆరు వందలండి.
జత ఆరు వందలు. ఈ శిలవతమ్మ
ఇది నూట యాభై అమ్మ.
నూట యాభై రూపాయలు. ఇవి ఐదు వందలు.
ఐదు వందలండి.
ఓకే.
అమ్మ ఏంటమ్మా చేపలు ఇవి? గోదావరియా చెరువి ఏంటి?
ఈ గోదావరి అండి ఈ చెరువు గోదావరి చెరువు.
ఇవన్నీ గోదావరియా? ఇవన్నీ గోదావరి అనమ్మా. ఒకసారి చెప్పమ్మా, ఏంటి మొక్కలు ఇవి? చెరువు ఇవి ఏంటి?
ఇది గోదావరిదే కట్టి చేప.
ఎంత?
ఈ జత రెండు యాభై,
జత రెండు యాభై. ఇయ్యమ్మా మూడు వందలు.
అవి మూడు వందలు.
తులసి చేపలు కదమ్మా, రెండు మూడు వందలే. ఇయ్యమ్మా
ఇది ఒకటి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు కొయ్యంగా.
కొయ్యంగా
ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
కేజీన్నర వస్తుంది.
కేజీన్నర వస్తుంది, ఎనిమిది వందలు. ఇదమ్మా అది ఎనిమిది వందలు.
అది అంతే,
ఇయ్యమ్మా గడ్డి మసులు ఆరేసి వందలు.
అవి ఆరేసి వందలు. గడ్డి మోసు రెండు కేజీలున్నర.
ఎన్ని కేజీలు ఉంటుందమ్మా? రెండు కేజీలు. రొయ్యలు బాగున్నాయమ్మా. రొయ్యలు ఎలాగా?
కేజీ మూడు వందలు.
కేజీ మూడు వందలు. ఇది ఎంతమ్మా? ఎంతమ్మా?
కేజీ మూడు వందలు.
ఆ పోగెంత?
ఇది వంద.
వంద రూపాయలు. అమలాపురాన్ని nallavanthena దగ్గర fish market అయితే డైలీ జరుగుతుందండి. ఇక్కడైతే సముద్రం గోదావరి చేపలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కేజీన్నర చేప వచ్చి ఐదు వందలకి అయితే వేస్తున్నారు ఫైనల్. అంటే కేజీన్నర కేజీ వచ్చి ఐదు వందలు చెప్తున్నారు కదా, కేజీన్నర చేప కూడా ఐదు వందలకి అయితే ఫైనల్గా వేస్తున్నారు చూడండి. ఫైనల్కి ఎంతకి ఇస్తావు?
ఐదు వందలకి వేసేస్తాం.
ఇది ఐదు వందలకి అయితే ఫైనల్గా వేస్తావు కేజీన్నర చేప అని. ఇదమ్మా
మూడు యాభైకి నాలుగు వందలకి వేసేస్తాం.
మూడు యాభై. అమ్మా ఎలా ఇప్పుడు ఏంటమ్మా చెరువు చేపలా గోదావరి చేపలు ఇవి?
శీలావతి.
ఈ చెరువు నీ గోదావరినా?
అవి గోదావరి శీలావతి.
ఈ ఇప్పుడు ఈ చెప్పు ఎంత ఇవి?
మోసి గడ్డి మోసి.
ఎంతమ్మా ఇది?
ఇది ఐదు వందలకి వేస్తాను, ఇది నాలుగు వందలకి వేస్తాను, ఇది మూడు వందలకి వేస్తాను.
ఐదు వందలకి వేస్తావు. ఇదమ్మా ఇదమ్మా ఇది ఏంటి శిలావతి కదా ఇది. ఇప్పుడు రొయ్యలమ్మా ప్లేట్ వంద రూపాయలు.
రైలు పేట వంద,
ఆ పెద్ద పెద్ద రొయ్యలు పెద్ద రొయ్యలు నూట యాభై రూపాయలమ్మా.
పెద్ద రైలు నూట యాభై,
బాగున్నాయి. ఈ పప్పు ఎంతమ్మా?
రొయ్యి పప్పు పోగు వంద,
పోగు వంద రూపాయలు. ఇయ్యమ్మా రెండు వందల యాభై రూపాయలకి వేస్తావు.
ఇది రెండు వందల యాభై.
ఏంటి చేప అది?
మోసు గడ్డి మామూలు మోసు.
మోసు. మోసు. ఈ కొరమైన ఎంతమ్మా?
కొరమేను మూడు వందలు
ఒకసారి తిప్పమ్మా కొరమైన. మూడు వందలు అమ్మది మిగులుతుంది మూడు వందలు.
మెదులుతుంది అది.
ఇయ్యమ్మా
తుళ్ళు తులు
తుళ్ళు ఎంతమ్మా ఇవి?
జత మూడు వందలు,
జత మూడు వందలు. ఈ కొయ్యంగలు చెప్పమ్మా.
పోయి నాలుగు వందలకి వేస్తాను.
ఇది నాలుగు వందలకి వేస్తావు. ఇదమ్మా
దారం ఐదు ఐదు వందల యాభై.
ఇది పెద్దదమ్మా.
అది వెయ్యి రూపాయలు.
ఇది ఫైనల్ ఏడు వందలకి ఇస్తామమ్మా. ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
అది కేజీన్నర చేప.
కేజీన్నర చేప.
రెండు కేజీలు
రెండు కేజీలు ఉంటుంది ఇది. ఈ చేప అయితే రెండు కేజీలు ఉంటుందంటండి. ఏడు వందలకి అయితే ఇస్తారంట. ఈ సొరలమ్మా జత మూడు వందలు అంట.
నాలుగు జత మూడు వందలు.
ఎంత కేసావమ్మా ఇప్పుడు? ఎంత కేసావు అది చేప? నూట యాభై రూపాయలకి వేసావా? నూట యాభై రూపాయలకి వేసిందండి చేప అది. అయితే నూట యాభై రూపాయలండి. సార్ ఏంటమ్మా చెరువు చేపలు ఇవి?
చెరువు చేపలండి కేజీ నూట యాభై రూపాయలు.
ఎంతమ్మా ఈ కేజీ? కేజీ నూట యాభై. ఇది బొచ్చమ్మ ఇది ఎంతమ్మ ఇది బొచ్చు?
అది బొచ్చండి. రీజనబుల్ రేట్ అయితే ఐదు వందలకి వేస్తాండి.
రీజనబుల్ రేట్ అయితే ఆ బొచ్చు వచ్చి ఐదు కే ఐదు వందలకి వేస్తాం.
ఐదు వందలు ఐదు వందలు
ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
మూడు కేజీలున్నర అలా వస్తుంది. మూడు కేజీలున్నర అలా వస్తుంది.
మూడు కేజీలన్నర ఉంటుంది. ఐదు వందలకి అయితే వేస్తాం. ఓకే. ఇదమ్మా సెలవతి
సెలవద్దండి, నాలుగు వందలు పడుతుందండి.
నాలుగు వందలు పడుతుంది. ఇది ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు ఉంటుంది. నాలుగు వందలకి అయితే వేస్తాం. ఇదమ్మా
మూడు యాభై అలా.
మూడు యాభై. ఇదమ్మా మూడేసి వందలకి అయితే వేస్తాం.
అవి మూడేసి వందలకి వేస్తాను.
ఓకే చాలు అయిపోయింది.
అమ్మా ఎలాగమ్మా చేపలు ఇవి?
అవి నాకు తెలీదు.
ఏంటమ్మా చేప ఇది?
గడ్డి మోసండి.
గడ్డి మోసు. ఓకే అయిపోయింది. ఎంతమ్మా చేప ఇది?
ఆరు వందలు పడుతుందండి.
ఆరు వందలు పడుతుంది. ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది? ఎంత ఉంటుందమ్మా ఇది బరువు?
మూడు కేజీలున్నర.
మూడు కేజీలన్నర ఉంటుంది. ఎంతమ్మా వెయిట్ డబ్బులు?
ఆరు వందలు.
ఆరు వందలకైతే ఇస్తాం. ఓకే ఒకసారి చెప్పమ్మా, ఇప్పుడు ఈ సముద్రమేనమ్మా చేపలు ఇవి? ఏంటి సందువలు ఎలాగమ్మా ఈ సందువలు?
జత పదిహేను వందలు.
జత పదిహేను వందల? జత పదిహేను వందలు. కొయ్యంగులమ్మా
చేప ఏడు వందలు,
చేప ఏడు వందలు. ఇదమ్మా ఆరు వందలు.
ఆరు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు.
ఇదమ్మా ఐదు వందలు. ఇదమ్మా నాలుగు వందలు. ఈ సెలవతలమ్మా ఏంటి ఈ చేపల గడ్డి మోసులా? ఎంతమ్మా?
ఇది రెండు యాభై అండి, ఇది మూడు యాభై,
ఇది రెండు యాభై, ఇది మూడు యాభై. ఇదమ్మా ఐదు వందలు.
ఐదు వందలు, అది ఐదు వందలు.
ఇదమ్మా ఐదు వందలు. అమలాపురాన్నే nallavanthena దగ్గర fish market అయితే డైలీ అయితే ఉంటుందంటండి. ఉదయం ఆరు గంటల నుంచి అయితే సాయంత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా నా fish market అయితే ఉంటుందంట. డైలీ ఉంటుందండి. నేను వారానికి అనుకుని చెప్పాను, కాదు డైలీ అయితే ఉంటుంది. ఓకే అండి. chiken chiken తీసాం, fish market తీసాం. ఇప్పుడైతే మనం mutton అయితే తీద్దాం. mutton రేట్లు అడుగుతాను చూడు. నల్లవంతెన దగ్గర కాలువ అండి ఇది, గోదావరిలోంచి వచ్చే కాలువ చూసారా? అది నల్లవంతెన దగ్గర. ఇలా డైరెక్ట్గా ఇలా డైరెక్ట్గా వెళ్తే ఎర్రవంతెన అయితే వస్తుందండి. ఇలా డైరెక్ట్గా వెళ్తే నల్ల ఎర్రవంతెన. బ్రదరు ఏట మాసం ఎలాగా?
ఎనిమిది వందలు.
కేజీ వచ్చి ఎనిమిది వందలు. అంటే ఇది పోత మేకే కేజీ వచ్చి ఎనిమిది వందలు.
మేకనా ఎనిమిది వందలు.
ఓకే, కేజీ వచ్చి ఎనిమిది వందలు అంటండి. ఇది డైలీ ఉంటుంది కదా?
ఉంటాయి.
డైలీ ఉంటుంది. ఓకే. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు ఉంటుంది బ్రదరు?
పొద్దున్న ఏడు గంటల నుంచి పన్నెండు గంటల దాకా.
పన్నెండు గంటలకు ఉంటుంది డైలీ. ఓకే. ఏంటి
లైవ్ కావాలితే హోల్సేల్ ఐదు వందలు,
హోల్సేల్గా అయితే ఇస్తావు? హోల్సేల్గా అయితే ఎవరికైనా కావాలంటే ఇస్తావు.
ఐదు వందలు
కేజీ వచ్చి ఐదు వందలా హోల్సేల్గా? అంటే ఎన్ని కేజీల నుంచి ఎన్ని కేజీలకి ఇస్తావు?
పది కేజీల నుంచి అండి.
పది కేజీల నుంచి స్టార్టింగ్. ఎన్ని కేజీలైనా ఇస్తావు.
ఎన్ని కేజీలు?
కేజీ వచ్చి ఐదు వందలు.
ఐదు వందలు.
ఓకే. నల్లవంతెన దగ్గర fish మార్కెట్లో అయితే mutton షాప్లో అయితే చెప్తున్నారండి కేజీ వచ్చి ఎనిమిది వందలు అంట mutton. అలాగే హోల్సేల్గా కావాలితే ఏదైనా ఫంక్షన్లకి వాటికి కావాలితే కేజీ వచ్చి ఐదు వందలు చెప్పిన అయితే వేస్తారంట. ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను ఇందులో చూడండి. నెంబర్ ఎలాగా? Seven two eight five nine triple six zero three. ఇది మీ ఫోన్ నెంబరా? ఓకే.
చూసారు కదా నల్లవంతెన దగ్గర fish market. ఇది డైలీ మార్కెట్ అండి, డైలీ ఉంటుంది. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఓకే అండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
డబ్బులన్నీ తీయాలి అలాగే ఉండిపోయి కొట్టి అట్టిపడినా ఇయ్యా
పండు గొప్పగా ఎంత ఎంత కేరుతామండి అది?
నాకు ఇక్కడ పట్టుకుంటే అనుకుంటే అక్కడ వేసాను, ఇలాగే వేసాను. బాబోయ్.
ఏమున్నాయి ఎలాగ?
ఇగో.
కదా.